నా విరతో దుశ్చరితాత్ నా శాంతో నా సమాహితః నా శాంత మానసో మానసో వాపి ప్రజ్ఞానేన ఏనమాప్నుయాత్. ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నాడు. దుష్ దుష్ప్రవర్తన నుంచి, ఇది ఫస్ట్ తాత్పర్యం చూద్దాం, తర్వాత ప్రతిపదార్థం చూద్దాం, అసలు మనకు కావలసినవి ఏంటో చెప్తున్నాడు. దుష్ప్రవర్తన, దుష్ప్రవర్తన అంటే ఏంటి? ఏంటి ధర్మ వి ధర్మరహితమైనటువంటి ప్రవర్తన, నైతిక విలువలు లేనిటువంటి ప్రవర్తన.
చెడ్డ ప్రవర్తన.
దుష్ప్రవర్తన నుంచి వైదొలగని వాడు. వైదొలగని వాడు అంటే ఏంటి? ఇక్కడ వింటున్నాడు సత్సంగం, అక్కడికి వెళ్ళంగానే అబద్ధం చెప్తున్నాడు, గొర్రెలు కోస్తున్నాడు. ఇక్కడ మనం తల్లిదండ్రుల సాక్షిగా మనం ఒక అహింసాపూరితమైన జీవనాన్ని గడుపుతున్నామని మనం చెప్తున్నాం. మన మన రామచంద్ర ఒక చక్కటి మాట అన్నాడు. అమ్మ వాళ్ళ తల్లిగారు ఒరే కావాలంటే బర్త్డే పార్టీకి, పిల్లాడి బర్త్డే పార్టీకి రెండు గొర్రెలు తీసుకోరా కోసుకోడా అని అని అన్నదిట వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మ నాన్న అన్నాడంట, అమ్మ వద్దు, నేను గురువుగారికి మాట ఇచ్చాను, లత్తు కొడుతుంది. కరెక్ట్, లత్తు కొడుతుంది. అదే ఇక్కడ చెప్తున్నాడు. అదంటే ఈ భాషలో లత్తు కొడుతుందని అంటారే, అదే ఇక్కడ చెప్తున్నాడు. దుష్ప్రవర్తన నుంచి వైదొలగని వాడు. అందుకే మనుషులు ఏంటంటే ఈ ఆధ్యాత్మిక సాధనలో ప్రవర్తన గురించి పట్టించుకోకుండా ఊరికే మేము పూజలు చేసాం, పునస్కారాలు చేసాం, లేకపోతే ఆత్మ గురించి తపస్సు చేసాం, జపాలు చేసాం, ఇవన్నీ కూడా నిష్ప్రయోజనం అని చెప్తున్నాడు ఇక్కడ. తన యొక్క దుష్ప్రవర్తన నుంచి వైదొలగనివాడు, ఇంద్రియ నిగ్రహం లేనివాడు. ఇంద్రియ నిగ్రహం లేనివాడు అంటే ఏంటి? అక్కడ ఇంతకుముందు చెప్పాను, ప్రతి మనిషికి ఐదుగురు భార్యలు ఉన్నారు. ఏమిటా భార్యలు? మనకున్నటువంటి, అంటే ఆడాలేదు మగాలేదు, అందరికీ భార్యలు ఉన్నారు. ఎవరు? పంచ జ్ఞానేంద్రియాలైనటువంటి భార్యలు. ఈ ఐదు భార్యలు ఐదు వైపు మనని లాగుతూ ఉంటాడు. ఒక కన్ను ఏమంటుంది, మంచి మంచి ఆభరణాలు తళకు తళుకు తళుకని వేసుకోమని అంటూ ఉంటుంది. అట్లాగే చెవులు పక్క వాళ్ళ విషయాలు, పక్క వాళ్ళ లోటుపాట్లను తెలుసుకోవాలని చెప్పి ఇవి తపిస్తూ ఉంటాయి. అట్లాగే నాలిక అనేక రుచులు, ఈ పొట్ట నిండిందని చెప్తున్నా ఈ నాలిక ఇంకా బాగుంది కాబట్టి ఇంకాస్త తినాలని, సో ఇట్లా ఈ చర్మం ఇంకో విధంగా లాగుతూ ఉంటుంది. మన్ని ఏసీ ఏసీ తప్పితే ఏసీలోంచి కిందకి దిగకూడదని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అట్లా రకరకాలైనటువంటి సౌఖ్యాల కోసం ఇవి ఎప్పుడు నిన్ను పరితపింపజేయడానికి ప్రయత్నం చేస్తుంటాయి ఐదుగురు భార్యలు. సో ఈ ఐదుగురు భార్యలని కంట్రోల్ పెట్టుకోగలగాలి. ఇంద్రియ నిగ్రహం లేనివాడు అంటే కంట్రోల్ ఎవరైతే పెట్టుకోలేనివాడో, ఇక్కడ చిన్న ఒక ఒక చిన్న అంటే అది పారబుల్ అంటారు దాన్ని, పెద్ద కథ అని కూడా చెప్పరు. సరే, ఒకట ఓ గుర్రం మీద వెళుతూ ఉన్నట్ట. గుర్రం మీద వెళుతూ వెళుతూ ఉండగా ఎవడో వచ్చి, నాయన నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఈ గుర్రం మీద అని అన్నట్ట. అంటే ఏమో నాకు తెలియదు, నా గుర్రాన్ని అడగన్నట్ట వాడు. అంటే మనం కూడా గుర్రాన్ని అడగంటే ఆ గుర్రం ఎటు తీసుకెళ్తుందో నాకు తెలియదు అని అన్నట్ట. అట్లాగే మనం కూడా ఈ మనసు మనల్ని ఎటు తీసుకెళ్తున్నదో మనకి తెలియట్లా.
కాసేపేమో ఇల్లు కట్టుకోవాలంటుంది, కాసేపేమో పొలం దున్నాలంటుంది, కాసేపేమో మామిడి తోట కొనుక్కోవాలంటుంది, కాసేపేమో పెద్ద దాన్ని ఏమిటి పెద్ద కారు, ఈ ఉన్న కారు ఇంకో పెద్ద కారు కొనాలి, దీన్ని మార్చేయాలనిపిస్తూ ఉంటుంది. కాసేపేమో ఉన్న భార్య చాలు ఇంకో కొత్త రకం ఆవిడ కనపడుతూ ఉంటుంది. ఇట్లా రకరకాలుగా ఈ మనసు మనసు అనే గుర్రాన్ని ఎక్కినవాడు ఆ గుర్రం గమ్యం లేకుండా ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళుతూ పోతూ ఉంటాట. సో వాడు అన్నట్ట ఈ గుర్రం ఎక్కడికి, గుర్రాన్ని అడుగు నువ్వు కావాలంటే. ఇప్పుడు మన పరిస్థితి కూడా అటువంటిదే ఈ అట్లా. సో ఈ ఇంద్రియ నిగ్రహం లేనివాడు, మనమంతా మనసు అనే గుర్రం ఎక్కున్నాం, అది అత్యంత చంచలంగా ఉంది.
మనం కూడా మనసు అనే గుర్రాన్ని ఎక్కే ఉన్నాం.
ఇప్పుడు ఆ గుర్రాన్ని గుర్రం పగ్గాలు పట్టి నిలుపుతావా, ఆ పగ్గాలు వదిలేస్తావా, నీ ఇష్టం. పగ్గాలు వదిలేసావనుకో గుర్రం ఎక్కడెక్కడెక్కడికో తీసుకెళ్తుంది, మళ్ళా తిరిగి నీ యొక్క స్వస్థానానికి తేరటానికి నీ వల్ల కాదు, నిన్ను ఎక్కడెక్కడికో పట్టుకెళ్ళిపోతుంది కదా. అట్లాగే ఈ మనసు కూడా నీ స్వస్థానమైనటువంటి నీ ఆత్మని విడిచి ప్రయాణింపచేస్తుంది మనసు. ఆత్మని విడిచే మనం ఎప్పుడు ప్రయాణం చేస్తూ ఉంటాం. ఎంత దూరం వెళుతున్నామో మనకి తెలియదు, ఎన్ని కర్మలు చేస్తున్నామో మనకి తెలియదు, ఆ కర్మల యొక్క ప్రతిఫలాలు ఏంటో తెలియదు. ప్రతిఫలం తెలుసుకోలేనటువంటి కర్మలు చేస్తూ ఆ ప్రతిఫలంలో చిక్కుకు పడికిపోయి చిక్కుపడికిపోయి ఎట్లా శ్లేష్మంలో ఈగ పడుతుంది. ఎప్పుడైనా బాగా ఎవడో కాండ్రి కాండ్రించి ఉమ్మేశాడు ఉమ్మేసాడు అందులో ఈగ వచ్చి పడింది, ఈగ వచ్చి పడితే అది ఇట్లా కొట్టుకుంటూ ఉంటుంది, అది బయటికి రాలేదు, అంత ఇరుక్కుపోతుంది. మన పరిస్థితి కూడా అదే అని ఇక్కడ చెప్తున్నాడు. మనసు ఏకరా ఏకాగ్రం చేసుకోలేనివాడు అంటే ఇంద్రియాలనేటటువంటి భార్యల వెనకాల పరిగెత్తుతున్నవాడు, మనసులోని ఉద్రిక్తత ఉపశమించని వాడు. ఉద్రిక్తం, ఉద్రేకం, ఇది కావాలంటే ఇప్పుడు కావాల్సిందే, పట్టుబడతారు. అదే ఆ పిల్లలు పట్టుబడితే ఆ పిల్లలే పిల్లలే పెద్దవాళ్ళై మొక్కై వంగంది మానై వంగదు. సో ఆ విధంగా మనమందరం కూడా చిన్నప్పుడు మన తండ్రి తల్లిదండ్రులు గారాబం చేశారు మన, ఆ ఫోన్లే పిల్ల అడుగుతోంది పిల్ల అడుగుతోంది పిల్లాడు అడుగుతున్నాడు పిల్లాడు అడుగుతున్నాడు అని ఇచ్చుకుంటూ పోతున్నారు. ఇచ్చుకుంటూ పోయేటప్పుడు ఒక వయసు వచ్చేటప్పటికి ప్రతిదీ నా నేను అన్నది సాగాలి అనేటటువంటి ఒక అహంకారంలోకి వచ్చేస్తాం మనం. సో అటువంటి వాళ్ళే ఇప్పుడు ఉన్నటువంటి మనం అనుకుంటున్నటువంటి దుష్ప్రవర్తన కలిగిన వాళ్ళందరూ కూడా అటువంటి వాళ్ళే, గుర్తుపెట్టుకోండి. దుష్ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళే అటువంటి వాళ్ళు. వీళ్ళు ఉద్రిక్త అంటే ఉద్రే ఉద్రేకం అంటే అంటే వాళ్ళు అసలు వాళ్ళని కంట్రోల్ చేసుకో కంట్రోల్ చేసుకోలేక ఒక నియంతలాగా వ్యవహరిస్తారు. నియంతలు అంటే ఏంటి? నియంతని తెలుగులో ఏమంటారు? తెలుగే నియంత భాష. నియంత అంటే వాడు చెప్పింది జరిగి తీరాల్సిందే. ఇటువంటి వారు ఎంత జ్ఞానవంతులైనప్పటికీ, అంటే వాడు భగవద్గీత కంఠస్థం పట్టాడు, ఉపనిషత్తులు కంఠస్థం పట్టాడు, యమధర యమధర్మరాజు చెప్పినవన్నీ చెబుతున్నాడు, అయినా సరే ఆత్మని పొందలేరు. అటువంటి వాళ్ళు ఆత్మని పొందలేరని చెప్పాడు. సరే, ఇక్కడ మళ్ళీ ప్రతిపదార్థం చూద్దాం. దుశ్చరితాత్ చెడు ప్రవర్తన నుండి, చరి దుష్టమనేటటువంటి చరిత్రను సృష్టించేవాడు ఏంటి, ప్రతి దాంట్లో వేలు పెట్టి దాన్ని కా ఒక మంచి కార్యాన్ని కానీయకుండా చేసేవాళ్ళంతా దుష్ దుష్టులే కదండి. సో దుశ్చరితాత్ చెడు ప్రవర్తన నుండి నా అవిరత వైదొలగని వాడు. సో ఇప్పుడు గురువుగారు చెప్తున్నారు ఎటువంటివి దుష్ప్రవర్తన, అబద్ధాలు ఆడటం, దొంగతనాలు చేయటం, లేకపోతే ఇంకొకళ్ళ విషయాలలో అనవసరమైనటువంటి వాళ్ళ జోలికి వెళ్ళటము, ఇంకొకళ్ళకి హాని కలగటము, జీవహింస చేయటము. అసలు పదహారో చెడు వాటి గురించి మన భగవద్గీతలో ముప్పై రెండు విషయాల గురించి చెప్పాడు, ఇరవై ఆరు విషయాల గురించి,
ఇరవై ఆరు ఇరవై ఆరు మంచి గుణాలు, ముప్పై రెండు ముప్పై రెండు
ముప్పై రెండు చెడు గుణాల గురించి చెప్పాడు. అసలు ఎన్నో లెక్కలేవన్నమాట. సో అటువంటివన్నీ కూడా కలిగిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఎంత చదువుకున్నవాడైనా వాడు నా అసమాహిత అంటే వాడికి ఏకాగ్రత లేనివాడు. ఏకాగ్రత దేని మీద ఉండాలా? ఏకం అగ్రం. ఏకాగ్రత అంటే ఏంటి? మనకు అన్ని మన శరీరంలో అన్నిటికంటే పైన ఉన్నటువంటి స్థానం ఎక్కడుంది? మన శరీరంలో అన్నిటికంటే పైన ఉన్నటువంటి స్థానము ఇక్కడ సహస్రారం అనేటటువంటి. ఇంతకంటే పైన ఏమైనా ఉందా మన శరీరంలో? మిగతా సంగతి ఆకాశం అదంతా పోకండి, మన శరీరంలో ఇదే పైన ఉన్నటువంటి దాని దాని మీద ఏకము అగ్రము. ఎప్పుడు ఎవడ అగ్రం అంటే అన్నిటికంటే పెద్దదైనటువంటి, అన్నిటికంటే ఎత్తైనటువంటిది, అన్నిటికంటే గొప్పదైనటువంటిది, ఒకటే ఉన్నదైనటువంటిది.
పైన ఉన్నతమైనది.
ఒకటే ఉన్నదైనటువంటి అంటే ఇక్కడ ఏకము అంటే ఏంటంటే ఏకమును ఒకటి ఉంటేనే అందులో అనేకం వస్తాయి. అర్థమైంది? ఈ ఒకటి లేదనుకో అనేకం లేదు. అందుకే మన వాళ్ళు ఏమన్నారంటే మొదట ఒకటి ఉండాల, ఆ ఒకటి ఉంది కాబట్టి ఇంత అనేకమైనటువంటి రకరకాల ప్రపంచం వచ్చింది. అసలు ఒకటే లేదనుకో అనేకం అంటే అనేకం అంటే రకరకాలైనటువంటి రకరకాలైనటువంటి విషయాలు వచ్చినాయి అని మనం ఎప్పుడు అనుకోగలుగుతాం? ఈ విషయాల ఈ విషయాలని కి ఆధారంగా ఒకటి ఏదో ఉంటే అనేక రకాలైన విషయాలు అందులోంచి బహిర్గతమైనట్టుగా మనకి తెలుస్తుంది. అసలు ఒకటే లేకపోతే అనేకం ఎక్కడి నుంచి వస్తుంది అండి? అనేకం ఇప్పుడు రామచంద్ర అనేవాడు లేకపోతే ఇక్కడ ఇద్దరు పిల్లలు లేడు కదా, ఒకడు ఉండాలి అక్కడ. రామచంద్ర అనేవాడు ఉండబట్టే వాడికి ఈ సంతానం కలిగింది. సో అట్లాగే మనమంతా ఉన్న ఇన్ని రకాలుగా మనుషులు జీవరాశులు ఎన్ని ఉన్నాయంటే ఏకంగా ఒకడు ఉన్నాడు. సో వాడు ఉండబట్టి ఇన్ని వచ్చినాయి అని చెప్పి మన వాళ్ళు ఏకం. సో ఏకం అగ్రం, ఆ ఒకటి ఏదైతే అన్నిటికంటే పైన ఉన్నదో దాని యందు ఎప్పుడూ దృష్టి కలిగిన వాడు. ఆ అంటే ఏ పని చేసినా దాని మీద దృష్టి పెట్టి చేసినప్పుడు మనము అసమాహిత. అసమాహిత అంటే ఏంటి? వాడు ఏ వాడు ఆ దాని మీద దృష్టి లేకుండా పనిచేసిన వాడు అనేకంగా వెళ్ళిపోతూ ఉంటాడు. గుర్రం ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వెళ్ళిపోతాడు. ఈ దీని మీద దృష్టి పెట్టిన వాడు సరే సరే కళ్ళు కావాలంటున్నాయి, అది అయితే ఇప్పుడు అది కొనటం అనవసరం, దానివల్ల వచ్చేటటువంటి నష్టాలు ఏమున్నాయి? సరే, ఒక నెక్లెస్ కొన్నాను, పిల్లకేసాను, పిల్లకేసేస్తే అది బయటికి వెళ్ళింది. బయటికి వెళ్తే ఎవడో దాన్ని పీకాడు. పీకటమే కాకుండా ఆ పిల్ల నోరు నొక్కటానికి ఇంకోటి ఏదో చేశాడు, తర్వాత ఇంకోటి ఏదో చేశాడు. ఇట్లాగే కదా జరుగుతున్నాయి అన్ని సమస్యలు, అవునా కాదా? సో దాని వెనకాల ఉండేటటువంటి పిల్లకి ఆభరణం వేస్తే వచ్చేటటువంటి నష్టం ఏమిటో తెలుసుకున్న వాళ్ళు తొందరపడి పసిపిల్లలకి సొమ్ములు చేయించరు, అవునా? సొమ్ములు చేయించామే అనుకో, చేయించడంతో పాటు ఏం చేయాలి? భద్రంగా ఇరవై నాలుగు గంటలు పిల్లకి వేయటానికి వీలేదు. ఇప్పుడు మనకి సాయిబాబాకి ఎవరో ఒక కిరీటం చేయించారు. ఆ కిరీటం చేయించిన తర్వాత మనం దాన్ని పెట్టుకోగలుగుతున్నామా? ఏ రోజు పెట్టడానికి మనకి భయం, తీసుకెళ్ళి లోపల తాళం పెట్టాం. దానివల్ల మనకి ప్రయోజనం ఏంటి? అనవసరంగా మనకొక అది బీరువాలో కనపడలేదు అనుకో, కనపడలేనప్పుడు ఆ బీరువా అంతా తీసి వెతుకుతూ మళ్ళీ దొరికింది దొరికింది అనుకోవాలి. అట్లాగే కదా మొన్న అమ్మవారి మంగళసూత్రాలు కనపడకపోతే వెతుక్కున్నాం. మన భయ భయం లేకుండా నిర్భయంగా దానికి వేయగలుగుతున్నామా? అందుకని ఈ సొమ్ములు, ఈ ఆడంబరాలు ఇవన్నీ కూడా మనిషిని కట్టిపడేస్తాయని గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? స్త్రీలు ఇప్పుడు అనేక అఘాయిత్యాలకి బలి అవుతున్నారంటే ఈ ఆభరణాల వల్లే. ఈ యొక్క శరీర సౌష్ఠవాన్ని కనపడటానికి ప్రయ అందంగా కనపడటానికి ప్రయత్నం చేయటం వల్లే వాళ్ళు అనేకమైనటువంటి కష్ట నష్టాలు అనుభవించడానికి అనుభవించ ఆస్కారం ఏర్పడుతోంది.
ఆస్కారం ఏర్పడుతుంది.